Parakamani చోరీకి సంబంధించిన విషయానికి సంబంధించి జ్ఞానశూన్య మూర్ఖేషు లోకేషు, భక్తి లేని రసరాయుడు B.R. Naidu, వీళ్ళిద్దరూ ముఖ్యంగా లోకేష్ గారు కరుణాకర్ రెడ్డి భూమన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ పరకామణి చోరీ వ్యవహారం అంతా నడిచింది అని వాళ్ళు చెప్పటం జరిగింది. మొట్టమొదట దానికి సమాధానం, నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగింది నిజమైతే నా తల అలిపిరిలో నరుక్కుంటా, కాదు అన్నప్పుడు వీళ్ళిద్దరూ బహిరంగ క్షమాపణన్న చెప్పాల. నా మొట్టమొదటి డిమాండ్ అది. తల నరుక్కోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా, నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు జరిగింది జరిగింది అని పదే పదే మాట్లాడినారు. నేను దేనికైనా సిద్ధం. ఈ సందర్భంగా ఆ పరకామణి చోరీకి సంబంధించి త్రైలోక్యనాథుడైన వెంకటేశ్వర స్వామి దివ్య ధామాన్ని టీడీపీ పార్టీకి, ఆ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకి, కొందరు వ్యక్తులకు అది రాజకీయ ఆట స్థలంగా మార్చివేసినారు ఈ కూటమి ప్రభుత్వంలో. జరిగింది ఒక్కటైతే దాన్ని చిలవలు పలవలు చేసి వక్రీకరించి తమ రాజకీయ స్వార్థం కోసమని స్వామి సన్నిధానాన్నే తమ స్వార్థ క్షేత్రంగా మార్చివేస్తున్నారు. ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల మూడవ సంవత్సరంలో జీయర్ మఠానికి సంబంధించిన రవికుమార్ అనేటువంటి వ్యక్తి పరకామణిలో చోరీ చేస్తూ ఉండగా ఎనిమిది వంద డాలర్ల నోట్లు అతని దగ్గర విజిలెన్స్ వాళ్ళు పట్టుకోవటం జరిగింది. ఆ పట్టుకున్నటువంటి సొమ్ము ఆనాటి ఇండియన్ కరెన్సీ విలువ ప్రకారం డెబ్బై రెండు వేల రూపాయలని తేల్చినారు. మా వాళ్ళు లోతైనటువంటి పరిశీలన చేయటం ద్వారా అతను దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ రకంగా చేస్తున్నాడన్నటువంటి విషయాన్ని బయట పెట్టిందే వైఎస్ఆర్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మా పాలక మండలి, మా అధికారులు, ఆనాటి అధికారులు. ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాడు అని తెలిసినటువంటి విషయం అంటే పదిహేను సంవత్సరాలు Chandrababu Naidu గారే ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో కూడా ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఈ రకంగా చోరీ చేస్తూనే ఉన్నాడు అని. రవికుమార్ ను పట్టుకున్నదే మా వాళ్ళు, అంటే మా ప్రభుత్వంలో అధికారులు. అతని చేత పట్టుకున్న తర్వాత ఆ కుటుంబ సభ్యులు, అతని శ్రీమతి, అతని కుమార్తెలు జరిగినటువంటి ఘోర అపచారానికి, నేరానికి తమ భర్త మీద బాధతో, ఆర్తితో వాళ్ళందరూ కూడా దేవస్థాన అధికారులను సంప్రదించి ప్రాయశ్చిత్తంగా, పాప పరిహారంగా, స్వచ్ఛందగా చేసినటువంటి తప్పుకు దేవుడికి కానుకగా, ప్రతిఫలంగా దాదాపు ఆ రోజున రిజిస్ట్రేషన్ వాల్యూ పద్నాలుగు కోట్ల రూపాయలైతే వంద కోట్ల రూపాయలకు పైగా ఉన్నటువంటి ఆస్తులను టీటీడీకి దఖలుపరచటం జరిగింది. అది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వాళ్ళు, ఇది బోర్డు రెజల్యూషన్ వాళ్ళు ఇచ్చినారు. ఇట్లా పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని బోర్డు తీర్మానం ద్వారా ఆమోదించటం జరిగింది అని ఈ విషయాన్ని స్పష్టంగా తీసుకోవటం. అప్పుడు నేను అధ్యక్షుణ్ణి కాదు, నేను వాస్తవాలను ఈరోజు బయట పెట్టదలుచుకున్నాను ఈ పాత్రికేయ సమావేశం ద్వారా.
చంద్రబాబు గారి టైంలో పదహైదు సంవత్సరాలలో ఎన్నిసార్లు అతను ఈ దొంగతనం చేసి ఉంటే అంత కూడబెట్టి ఉంటాడు? మీరు కనిపెట్టారా? ఒక్కరోజైనా మీ ప్రభుత్వంలో ఆ దొంగను పట్టుకున్నదా? పట్టుకున్నదే మేమే. కొట్టేయాలనుకున్నటువంటి వాళ్లను దొంగ పట్టుకుంటా దొంగను పట్టుకుంటారా? కొట్టేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా? ఏదో నిన్న ఒక వ్యక్తి సీసీ ఫుటేజ్లో అతను దొంగతనం చేస్తున్నట్టుగా ఇవన్నీ కూడా టీటీడీ దగ్గర ఉంటాయి. ఈ రోజున ఆ విజిలెన్స్ వాళ్లను బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తూ దాన్ని బయట పెట్టినంత మాత్రాన ఒకటి కాదు, మీరు నిజం చెప్తే చంద్రబాబు టైంలో ఉన్నటువంటివి కూడా బయట పెట్టాలి. అవన్నీ అరేజ్ అయిపోయినాయి, తుడిచేసినారని మళ్ళా అదొక అబద్ధం చెప్పటం. అడుగడుగున దీనికి సంబంధించి చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విజిలెన్స్ ఎంక్వైరీ వేసినారు. తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళు సరిపోరని రాష్ట్రంలో ఉన్న, అమరావతిలో ఉన్న అనేక మంది విజిలెన్స్ అధికారులంతా కూడా నెలల తరబడి శోధించి దీని మీద నివేదిక కూడా సమర్పించినారు. దమ్ముంటే, ధైర్యం ఉంటే ఆ విజిలెన్స్ నివేదికను బయట పెట్టాలి. ఎందుకు బయట పెట్టాలా మీరు? ఆ రోజున మీకు సంబంధించినటువంటి ఒక శాసన మండలి సభ్యుడే జనవరి నెలలో దీనికి సంబంధించి ప్రశ్న వేస్తే రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి దానికి సమాధానం ఇచ్చిన తరువాత ఆ నివేదిక ఎందుకు బయటికి రాలేదు? ఈ నివేదికను గురించి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి పూర్తి అవగాహన ఉన్నది. ఉండినా ఎందుకు బయట పెట్టాలా? బయట పెట్టాలి కదా మీరు. నిన్నేదో ఈనాడు పత్రిక అంతా దోపిడీ జరిగిపోయినట్టుగా ఎవరో దొంగలు ఎవరు, ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాం. దమ్ము ధైర్యము ఉంటే వెంకటేశ్వర స్వామి భక్తునిగా, భక్తులంగా వెంకటేశ్వర స్వామి సేవలో తరించినటువంటి వ్యక్తులంగా ఛాలెంజ్ విసురుతున్నా దీన్ని సిబిసిఐడి ద్వారా కాకుండా సిబిఐ చేత విచారణ చేయించండి. అప్పుడు నిజాలు తెలుస్తాయి, ఏది నిజం ఏది అబద్ధమని. మీ ఆరోపణల అబద్ధమా, ఆనాడు టీటీడీ అధికారులు చేసింది నిజమా అన్నటువంటి విషయాలు బయటికి వస్తాయి. మీకు దమ్ముండాల? ఊరికనే పేపర్ల సమావేశాలలో కూర్చొని మా మీద దాడి చేయటంతో సరిపెట్టుకుంటే ఉపయోగం లేదు.
నూరు కోట్ల రూపాయలకు పైగా దోపిడీ జరిగిందని చెప్తున్నారు కదా, మేమందరము ఆ డబ్బును దోచుకుంటున్నాము దోచుకున్నాం అని చెప్తున్నారు కదా. ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఏ ఏ ఆస్తులు ఉన్నాయి ఆయనకి అన్నటువంటి విషయం కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలన్నీ కూడా ఈ విజిలెన్స్ వాళ్ళు అక్కడున్నటువంటి రిజిస్ట్రేషన్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి ఆ నివేదికను ఇవ్వటం కూడా జరిగింది. ఇంకా మీరు ఆ రవికుమార్కు ఉండేటువంటి ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేయించినాడో మీరు అంటున్నారు మా బినామీలకో లేకపోతే మాకో లేదా రవికుమార్కు సంబంధించినటువంటి బినామీలో ఏదైనా కూడా నిగ్గు తేలాలంటే సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాలి. మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం. ఒకటికి పదిసార్లు చెప్తున్నా, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాల. ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థాన చరిత్రలో ఒక దొంగను అధికారులు పట్టుకున్న తరువాత అతను స్వచ్ఛందంగా చేసిన తప్పుకు పరిహారంగా ప్రాయశ్చిత్తంగా ఈ రకంగా తన ఆస్తులు రాయించినటువంటి సంఘటన ఒక్కటన్నా ఉందా? అది మా ప్రభుత్వంలో మేము చేసినటువంటి ఒక గొప్పతనం, ఒక మంచి పని. మీరంటున్నారు దాని ద్వారా ఆస్తులు మేము కా కాజేసినాము అని. కాజేస్తే దాని మీద ఎంక్వైరీ కావాలి, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాలి. ఇప్పుడున్నటువంటి మీ తాబేదారులైన కొందరు అధికారులతో ఎంక్వైరీ చేయించి మా మీద లిక్కర్ కేసుల్లో పెట్టినట్టే దొంగ కేసులు నమోదు చేయించి దొంగ సెక్షన్లు పెట్టి, ఇది కాదు. నిజంగా మీరు స్వామి భక్తులైతే వెంకటేశ్వర స్వామి క్షేత్ర మహిమను కాపాడాలన్న చిత్తశుద్ధి మీకు కలిగి ఉన్న వాళ్ళు అయితే, ఏ రకంగా అయితే సుప్రీంకోర్టు లడ్డూ విషయంలో ఇంటర్ఫియర్ అయి వాళ్ళు సిబిఐ చేత సిట్ ఎంక్వైరీని వేయించారో అదే రకంగా వేయించాల. ఎంతసేపు మా మీద కాల్చిన గుడ్డ వేసి ఆ మసి తుడుచుకోండి మీరు అంటే ఉపయోగం లేదు. మీరు అధికారం లేకి రాకముందు నుంచి శ్రీవాణి టిక్కెట్ల ద్వారా వందల కోట్లు మేమందరము తినేసినాము అని కూడా ఆరోపణలు చేసినారు. విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది కూడా ఇప్పటి వరకు ఎందుకు చర్య తీసుకోవాలా? శ్రీవాణిని రద్దు చేస్తామని చెప్పినారే, ఎందుకు రద్దు చెయ్యలా? రద్దు చెయ్యకపోగా ఇరవై రెండు ఏడు ఇరవై ఐదవ తారీఖున ఇదే B.R. Naidu అధ్యక్షతన శ్రీవాణి టిక్కెట్లు మేము వెయ్యి ఇస్తూ ఉంటే దాన్ని పదైదు వందలకు పెంచి రెండు వేలకు పెంచటానికి తీర్మానం చేసినారా లేదా? ఈ ఈ శ్రీవాణి విషయంలో మా మీద ఎంత బురద చల్లినారు? చివరికి ఏమైంది? ఆ శ్రీవాణి అత్యుత్తమమైనటువంటి ప్రాజెక్ట్, సంస్థ, ట్రస్ట్ అన్నటువంటి విషయం తేలిపోయింది. మీ హయాంలోనే జనవరి నెలలో ఒకడు బంగారు బిస్కెట్టు కొట్టేసినాడని పేపర్లలో ప్రముఖంగా వచ్చింది, మీరు ప్రకటించినారు. మరి అతని చేత ఎందుకు పాప పరిహారం చేయించలా, ప్రాయశ్చిత్తం చేయించలా? ఆ విజువల్స్ ఎందుకు బయటికి రాలా? మీరు విజువల్స్ ఏదో నిన్న పెద్ద జీరో జీరో సెవెన్ సాధించినట్టుగా దాన్ని మేము బయట పెడుతున్నామన్నారే, ఛాలెంజ్ విసురుతున్నా. మొత్తం అంతా కూడా తిరుపతిలో, తిరుమలలో జరిగేటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా సీసీ ఫుటేజ్ను బయటికి ఈ రకంగానే చూపించండి. ఆ బయట పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి లోపల ఏం జరుగుతున్నది, ఈ పరకామణి ఇలాంటి చోట్ల ఏం జరుగుతున్నది అన్నటువంటి సీసీ ఫుటేజ్ని రోజు ప్రదర్శించాలా? మీరు చేయలేరు. మీరు నిరంతరం భగవంతుణ్ణి అడ్డు పెట్టుకొని వ్యాపారం చేసి చేస్తూ మా మీద నిందారోపణలు చేయటానికే మీ పాలనా సమయమంతా కూడా ఉపయోగపడుతోంది. చివరకు మేము ఏంది విఐపి బ్రేకుల్ని కట్టడి చేసినామని చెప్పి దాదాపు ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఆ రోజే B.R. Naidu మరొకటి నిర్ణయం తీసుకున్నాడు. Resolved to explore the possibility of reviving the darshan referrals issued by the board members Tuesday. అంటే ఇంకా పెంచాలన్నటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. ఎక్కడ మీరు పార మేము ఒక్క తప్పు కూడా చేయలేదని చెప్తాడు B.R. Naidu. అడుగడుగునా నువ్వు వచ్చినప్పటి నుంచి తప్పులు తప్ప మరొక్కటి లేదు. మీకు అవగాహన లేదు, తప్పుడు ఆరోపణలు తప్ప ఇంకేమీ లేదు. మీ హయాంలో మొదలుపెట్టిన దొంగతనాన్ని మేము శ్రీవారికి రాయించినాం, అది మా ఘనత. మీ హయాంలో మొదలుపెట్టినటువంటి దొంగతనాన్ని మేము భగవంతునికి రాయించినాము. అంత మంచి పని మేము చేస్తే మా మీద మేము దోపిడీ చేశాము, ఈ నిధులన్నీ కూడా కొట్టేశాము అని ఆరోపణలు చేస్తాడు. కూడా ఏది విజిలెన్స్ ఆఫీసు వాళ్ళకి పిలిపించుకున్నారు, విచారణ చేయించినారు. చేయించిన తర్వాత ఈ విచారణలో అధికారులది కానీ మరొకరిది కానీ ఏ రకమైనటువంటి తప్పు లేదన్నది స్పష్టంగా తేలింది కనుకనే ఆ విచారణను బయటికి చూపల. కోడిగుడ్డు మీద ఈకలు పెరిగినట్టుగా ఇప్పుడు పీకుతున్నారు. నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్తో మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోయింది, తినేసినారు అని. ఇదంతా కూడా ఇంతకు ముందే జరిగినటువంటి తతంగమే. కొత్తగా దీని మీద ఏమి బయటికి రా వచ్చింది ఒక్కటి కూడా లేదు. ఎవరు రేపు అధికారి వస్తాడట, ఆ అధికారి అన్ని విషయాలు చెబుతాడట. అన్ని విషయాలు చెప్పని, అన్ని విషయాలు బయటికి రాని, మేం చేసింది మంచో కాదో తెలియాలా అంటే ప్రెస్ మీట్లలో చెప్పి కరుణాకర్ రెడ్డి గజ దొంగ, జగన్ గారు గజ దొంగ అని మాట్లాడితే ఉపయోగం లేదమ్మా. సిబిఐ చేత ఎంక్వైరీ చేయించమని డిమాండ్ చేస్తున్నాం. మీ రాజకీయ ప్రయో ప్రయోజనాలకు శ్రీవారి క్షేత్రాన్ని వాడుకోవటం అన్నది మీకు ఒక రివాజుగా, అలవాటుగా మారిపోయింది. మీ చేతిలో అధికారం ఉంది కదా అని ఎదుటి వారి మీద బుల్ల బురద చల్లటం అన్నది నిరంతరాయంగా మీరు సాగిస్తూనే ఉన్నారు. ఒక మంచి పని మేము చేసినా దాన్ని ఎలా వక్రీకరించి అడ్డదారులలో తిరుమల క్షేత్రాన్ని, వ్యవస్థల్ని గబ్బు పట్టిస్తున్నాము అని తెలిసినా రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా మా మీద దాడి చేస్తున్నారు. దాడి చేసిన ప్రతిసారి మీ పత్రికలలో మా మీద కావాల్సినంత విమర్శలు గుప్పించటం, ఆ తర్వాత ఒక పది రోజులకు ఆ విషయం పూర్తిగా సైలెంట్ అయిపోవటం జరుగుతున్నదా లేదా? ఇది జరుగుతున్నటువంటి తతంగం. ఇంతవరకు మీరు అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరాలు అయ్యిందే, ఏమి పీకినారు? రెండు నెలలకో నెలకో ఒక్కసారి అంతా అన్యాయం, అంతా ఘోరం, అంతా అపచారం అనేటువంటి మాటలు మీరు మాట్లాడడము, మీ ఈనాడు పత్రికలో దీని మీద ప్రముఖంగా రావటము, ఆ మీకు మోసేటువంటి ప్రసార మాధ్యమాలు దాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు పంచటము, విషం లాంటి ఆ ప్రసాదాన్ని పంచటంలో తలమునకలయ్యి ఉండారు. మేము ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్తున్నాం. ఆ ధైర్యానికి ఎదుర్కొనేటువంటి శక్తి మీకు లేదు. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మళ్ళా ఓ ఎల్లయ్య వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు, ఆ రెడీగా ఉండు అని. రెడీగా ఉన్నాము, సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి. ఎందుకు మీకు భయం? అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థ చేత సాక్షాత్తు నూట ఇరవై కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఇంతటి ఘోరము నేరము జరిగిందని మీరు ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణ నిజం చేయటానికి మీరు సిబిఐ ఎంక్వైరీ చేయాలా? నిజం చేయటానికే చేయాలా? నేనేం మిమ్మల్ని అబద్ధమని కూడా చెప్పడంలా, నిజం చేయడానికే మీరు సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి. అలాంటి ఏమంటారంటే ఆ మేమే సిబిఐ ఎంక్వైరీ చేయించాలనా, మీకు ఒక కానిస్టేబుల్ సరిపోడా అని. సరిపోతాడు కానిస్టేబుల్, మీ ఎస్ఐయో మీ డిఎస్పో అయితే మీకు కావాల్సిన చేత మాకు కావాల్సినవన్నీ మొత్తం అంతా మీ ఇష్టం వచ్చినట్టుగా రాయించి మమ్మల్ని జైళ్ళల్లో పెట్టడానికి కాదు. అలా కాదు చేయాల్సిన పని. మీరు నిజంగా భక్తులైతే చేయాల్సినటువంటి పని అది అని తెలియజేస్తున్నా. ఎందుకంటే తప్పు ఏమీ చేయకపోగా ఆ స్వామివారికి ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఎనలేనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తులంగా మాకు ఆ ధైర్యం ఉన్నది. మా మీద బురద వేస్తున్నటువంటి మీరు ఆ బురదను నిరూపించుకోవటానికి మీరు సిద్ధంగా ఉండాలా? అందుకే ఈ రోజున వాస్తవాలను ప్రజల ముందర పెడుతున్నాను. రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఆ కుటుంబము చేసినటువంటి ఆ ప్రాయశ్చిత్త చర్య ఎవరైనా కూడా ఆహ్వానించదగ్గది. అరే మొత్తం అంతా దేవుడికి రాయి చేసినాడే, తప్పు చేసినటువంటి వ్యక్తి అనేది. అలాంటిది నూరు కోట్లు మా దేవుడికి రాయిచ్చిన తర్వాత ఇంకా మేము ఆయన లోకేష్ చెప్పినట్టుగా మేము ఎన్ని కోట్లు వెయ్యి కోట్లు కొట్టేసినామో ఎన్ని కోట్లు కొట్టేసినామో అంటాడు. మరి నీ సమయంలో లోకేష్ బాబు, మీ చంద్రబాబు గారి సమయంలో రోజు ఆ రవికుమార్ మూటలు మూటలు ఇక్కడ దోపుకొని కాదు, మూటలు మూటలు ఎత్తుకొని పోయి ఉండాలా, అంతే కదా. పరకామణి మొత్తం అంతా కూడా వెంకటేశ్వర స్వామి పరకామణిలో పడేదంతా, ఆ పడిందంతా కూడా రవికుమారే ఎత్తుకొని పోయి ఉండాలి మీ ఆరోపణ నిజమైతే.